Tollywood star hero power star Pawan Kalyan గారు టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కెరీర్ను కొనసాగిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. పవర్ స్టార్ హీరోగా కొనసాగిస్తున్న సమయంలోనే 2014 సంవత్సరంలో జనసేన అనే ఒక రాజకీయ పార్టీని కూడా స్థాపించారు. ఇక ప్రస్తుతం ఈ పార్టీ విజయవంతంగా కొనసాగుతోంది. జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించి 100% స్ట్రైక్ రేట్తో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదైన విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు రేణు దేశాయ్ను రెండవ పెళ్లి చేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆ తర్వాత వీరు కొంతకాలానికి పరస్పర అంగీకారంతో విడిపోయారు. వీరికి అకిరానందన్ అనే కుమారుడు కూడా ఉన్న విషయం తెలిసిందే. ఇక ఇప్పటికే అకీరా యువత దశకు వచ్చేశాడు. దాంతో పవన్ కళ్యాణ్ గారి అభిమానులంతా కూడా అకిరానందన్ను వెంటనే సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇప్పించిందనే వాదన వినిపిస్తున్నారు. ఇక అకీరా తల్లి అయినటువంటి రేణు దేశాయ్ మాత్రం ఇప్పట్లో అకీరా సినిమా ఇండస్ట్రీ ఎంట్రీ ఉండదు, అసలు ఉంటుందో ఉండదో కూడా తెలియదు. ఎందుకు అంటే తనకు ఇష్టమైన పని తాను చేసుకుంటాడు, తనకు ఇండస్ట్రీలోకి రావడం ఇష్టం లేకపోతే అతను రాడని చెప్పుకొస్తున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అకిరానందన్ ఖచ్చితంగా సినిమాలో ఎంట్రీ ఇస్తారని ఒక న్యూస్ తెగ వైరల్ అవుతోంది చాలా రోజుల నుంచి. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అకిరానందన్ తన పెదనాన్న మెగాస్టార్ చిరంజీవి గారింటికి తాజాగా చేరుకున్నారట. ఇక అకిరానందన్ విషయంలో పెద్దమ్మ సురేఖ కొన్ని కీలక విషయాలు తీసుకున్నారట. ఆమె షాకింగ్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఇండస్ట్రీలో.